రోడ్డు మీద ఒకచోట చిన్న పరదా కట్టుకుని సిద్ధయ్య తన భార్య విమల చెప్పులు కుడుతూ జీవనం సాగిస్తూ ఉంటారు. అలా వచ్చిన డబ్బులతోనే తమ 25 ఏళ్ల కూతురు అనామికని డిగ్రీ వరకు చదివించారు. పేదమ్మాయి anamika తన డిగ్రీ సర్టిఫికేట్స్ పట్టుకుని జాబ్ కోసం తిరిగి తిరిగి అలసిపోయి దిగులుగా వాళ్ల దగ్గరికొచ్చింది. కూతురు ముఖాన్ని చూసి ఆ దంపతులు కూతురికి ఈసారి కూడా జాబ్ రాలేదని అర్థం చేసుకున్నారు. బాధపడకు బిడ్డ, దేవుడు మనకండగా ఉంటాడు. నీకు నౌకరీ వచ్చుద్ది, నువ్వు బాగా పనిచేస్తావు. నెలలా వచ్చే జీతం డబ్బులతో నన్ను మీ అమ్మని ఎంతో బాగా చూసుకుంటావు అని చెప్తుంటే anamika బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది.
జాబ్ వస్తుందని నాకు ఆశ లేదు నాన్నా. నేను కూడా మీతో పాటు మీ మధ్యలో కూర్చుని చెప్పులు కుడతాను, నాలుగు డబ్బులు సంపాదిస్తాను, కొంచెమైనా మీకు ఆసరాగా ఉంటాను. ఇప్పటికే మీరు నన్ను మీ శక్తికి మించి చదివించారు, జాబ్ కోర్స్ నేర్పించారు, కానీ జాబ్ మాత్రం రావడం లేదు. నిరాశపడితే ఎలాగమ్మా? జీవితం అంటేనే ఆశ. ఈరోజు రాత్రి గడిస్తేనే కదా మనం రేపటి ఉదయాన్నే చూడగలుగుతాం. నిన్న జాబ్ రాలేదు, ఈరోజు జాబ్ రాలేదు, రేపు కూడా రాదమ్మా. నాకు అర్థమైంది ఎందుకు నాకు జాబ్ రావడం లేదు, అసలు అర్థమే కావడం లేదు. ఎంత బాగా చదివి మంచి మార్కులతో పాస్ అయ్యాను, కానీ జాబే నాకు రావడం లేదు నాన్న.
ఇలా చూడు తల్లి, చిరిగిన చొక్కాను గుట్టడాకే ఒకచోట మొదలు పెడతాం. తిరిగి అక్కడికి రావటానికి ఎంతో కొంత సమయం పట్టుద్ది. ఆ సమయం వచ్చే వరకు కొడతానే ఉండాలి. అప్పుడే నమ్మ అది పూర్తవుద్ది. ఇది కూడా అంతే. నీలాగే చాలామంది చదువుకున్నాళ్ళున్నారు. అందరికీ జాబు కావాలి, కానీ అదృష్టం ఎవరికో ఒకరికే ఉంటదమ్మా. నీ అదృష్టం వచ్చేంతవరకు నువ్వు నీ ప్రయత్నం చెయ్యాలి తల్లి.
వెళ్ళు తల్లి, ఇంటికెళ్ళి కడుపు నిండా అన్నం తిని కాసేపు పడుకో. ముఖం చూడు ఎట్ట వాడిపోయిందో. ఏదో ఒక రోజున అదృష్టం వత్తది తల్లి, నీకు జాబ్ వచ్చుద్ది, జీతం కూడా వచ్చుద్ది. మమ్మల్ని బాగా చూసుకుంటావు, మాకు ఆ నమ్మకం ఉంది. నాకు ఆకలిగా లేదమ్మా, నేను కాసేపు ఇక్కడే ఉంటాను, కాసేపు పనిచేస్తాను, అప్పుడే నాకు జాబ్ రావట్లేదన్న బాధ తీరుతుంది.
వద్దు తల్లి, నువ్వు మాలాగా ఈ పనులు చేయకూడదనేగా నేను డిగ్రీ దాకా చదివిపించింది. జాబ్ ఈ రోజు కాకపోతే రేపొచ్చింది. ఎల్లు తల్లి, ఇంటికెళ్ళి అన్నం తిను. విమల, నువ్వు కూడా కూతురితో పాటు ఇంటికెళ్ళు. ఇక్కడ చెప్పులు నేను కుట్టుకుంటాలే
సరేనయ్యా, పద తల్లి, నేను కూడా నీతో పాటు ఇంటికొస్తాను
అని చెప్పి అనామికతో విమల కూడా కలిసి ఇంటివైపు నడుస్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో శారద ప్రిన్సిపల్గా ఉన్న పెద్ద స్కూల్లో సుధాకర్, యామిని అనే ఇద్దరు టీచర్స్ నిలబడి ఉన్నారు.
టీచర్స్, ఎల్లుండి independence day మీకు గుర్తుంది కదా? చేయాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తున్నారా? ఆ రోజున మన స్కూల్కి ఒక VIP వస్తారు, ఏర్పాట్లు అవి బాగుండాలి.
అన్ని ఏర్పాట్లు అయిపోయాయి మేడం.
యామిని టీచర్, పిల్లల చేత కల్చరల్ ప్రోగ్రామ్స్ ప్రాక్టీస్ చేయించమని చెప్పాను కదా, అవన్నీ ఎంతవరకు వచ్చాయి? పిల్లలు బాగా ప్రాక్టీస్ చేస్తున్నారు మేడం. రిమెంబర్ టీచర్స్, మనం చేస్తున్న independence day సెలబ్రేషన్ చూసి వేరే స్కూల్ పిల్లలు, కొత్తగా చదవాలనుకునే పిల్లలు మన స్కూల్లోనే చదువుకుంటామని వాళ్ళ పేరెంట్స్తో గొడవ పడాలి. ఆ గొడవ పడలేక ఆ పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి మన స్కూల్లో జాయిన్ చేయించాలి. అలాగే మేడం. ఆ రోజున మన పిల్లలు చేసే కల్చరల్ ప్రోగ్రామ్స్ చూడడానికి వచ్చిన పేరెంట్స్ వాళ్ళకి తెలిసిన వాళ్ళందరికీ చెప్తారు. వాళ్ళు ఖచ్చితంగా తమ పిల్లల్ని తీసుకొచ్చి మన స్కూల్లోనే జాయిన్ చేస్తారు మేడం. గుడ్ టీచర్, ఇక వెళ్ళండి. వెళ్ళి మీకు అప్పగించిన పనుల మీద ఉండండి. ఆ రోజు మనం చేద్దాం అనుకున్న కార్యక్రమం సక్సెస్ఫుల్ అవ్వాలి. వెళ్ళండి వెళ్ళండి,
సక్సెస్ అవుతాం మేడం. జెండా తెప్పించాను, కర్రకి రంగులు వేయించాను, స్కూల్ మొత్తం డెకరేట్ చేయడానికి కావాల్సిన డెకరేట్ సామాగ్రి కూడా తెప్పించాను మేడం. ఆ రోజు మార్నింగే అన్ని ఏర్పాట్లు చేస్తాను
ఇక వెళ్ళండి.
అని చెప్పగానే సుధాకర్, యామిని టీచర్ ఇద్దరూ ఆ గది నుంచి బయటకు వెళ్ళిపోతారు. ఇక శారద ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది.
అయ్యో తప్పకుండా మేడం, మీరు మా విఐపి మేడం. మీరిక్కడికి వచ్చిన తర్వాత మీకు ఎటువంటి ఇబ్బంది ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను. మీరొచ్చి జెండా వందనం చేస్తే చాలు, అన్ని ఏర్పాట్లు చేస్తున్నాను
అని చెప్పి ఫోన్ పెట్టేస్తూ ఉండగా తన భర్త ప్రసాద్ వచ్చి అక్కడ కూర్చుంటాడు.
అబ్బాయి జాబ్ కోసం వెళ్ళాడా?
ఎంత చెప్పినా వినకుండా వెళ్ళాడు శారదా.
వింటే వాడి శారద గుడికి ఎందుకు అవుతాడు చెప్పండి. స్కూలు పెట్టి నేను చాలా డబ్బులు సంపాదించాను బాబూ, నువ్వు జాబ్ చేయాల్సిన అవసరం లేదని ఎంత చెప్పినా వింటున్నాడా? వినట్లేదు. నేను నా కాళ్ల మీద నా స్వయం శక్తితో నిలబడాలని అనుకుంటున్నాడు. జాబ్ ట్రయల్స్ చేసుకుంటున్నాడు.
నువ్విలా స్కూల్ నడపడం కొడుక్కి ఇష్టం లేదు శారదా.
ఎలా అంటే ఎలా? అసలు మీ ఉద్దేశం?
ముందు చాలా తక్కువ ఫీజని చెప్తావు. పెద్ద స్కూలు, మంచి పేరున్న స్కూలని మధ్యతరగతాళ్ళు, పేదవాళ్ళు, కూలి పనులు చేసుకునేవాళ్ళు తమ పిల్లల భవిష్యత్తు బావుండాలని తక్కువ ఫీజులు అనగానే తీసుకొచ్చి మన స్కూల్లో జాయిన్ చేస్తున్నారు. ఆ తర్వాత ఎక్కువ మొత్తంలో ఫీజులు తీసుకుంటా నువ్వు వాళ్ళని ఏడిపిస్తున్నావు. అది మాత్రం కరెక్ట్ కాదు కదా.
చెప్పి నీ చాలు, ఇప్పుడు ఎందుకొచ్చారు?
సొంత కొడుకు పెయిడ్ గెస్ట్గా ఇంట్లో ఉంటుంటే చూడ్డాకి నీకు బావుందేమో, నాకు నచ్చటం లేదు. ఆ విషయం మాట్లాడెళ్దామని వచ్చాను. ఎట్టాగు ఇంటి దగ్గర మాట్లాడావుగా, అందుకే ఇక్కడికి వచ్చా.
ఇక్కడ కూడా మాట్లాడలేను, ఎలాండి.
కొడుకు మనసుని, భర్త మనసుని ఎప్పుడు నువ్వు అర్థం చేసుకున్నావు శారదా? పేదవాళ్ళంటే ఇష్టం ఉండదు, కానీ వాళ్ళిచ్చే డబ్బులు మాత్రం కావాలి
మీరిక్కడ ఏమీ మాట్లాడొద్దు, సైలెంట్గా ఇంటికి వెళ్ళండి.
అని చెప్పగానే ఇక ప్రసాద్ ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజున కూడా anamika జాబ్ కోసం తిరగటం మొదలుపెట్టింది. తిరిగి తిరిగి అలసిపోయి దాహంగా ఉండటంతో రోడ్డు మీద ఒకచోట ఉన్న కుళాయి దగ్గర నీళ్లు తాగుతూ ఉంటుంది. అక్కడికి రమేష్ కూడా తన స్టడీ సర్టిఫికేట్స్ పట్టుకుని అలసటగా వచ్చాడు. మీరు నీళ్లు తాగడం అయిపోతే నేను తాగుతాను అని చెప్పగానే anamika రమేష్ వైపు చూస్తుంది.
రమేష్ చూడ్డానికి చాలా బావున్నాడు. ఇక ఆ తర్వాత నీళ్లు తాగుతాడు. అక్కడ ఇద్దరూ మంచి ఫ్రెండ్స్ అవుతారు. రోడ్డు మీద ఒక చెట్టు దగ్గర కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ సరదాగా నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఆ మరుసటి రోజునే independence day. శారద స్కూల్లో సెలబ్రేషన్స్ జరుగుతూ ఉంటాయి. దేశభక్తితో anamika ఆ స్కూల్లోకి వచ్చింది. జెండా వందనం చూడాలి అనుకుంటుంది. కాసేపటికే జెండా వందనం జరిగింది. వచ్చిన విఐపి చేత పిల్లలకు స్వీట్స్ ఇప్పిస్తూ ఉంటారు. అదే సమయంలో శారద anamika వైపు చూసింది.
ఈ పేదవాళ్లకి ఎప్పుడు ఎక్కడుండాలో తెలీదు, చెప్తే అర్థం కాదు
అని శారద anamika దగ్గరికి వచ్చింది. అనామికతో మాట్లాడి గొడవ పెట్టుకుని మరి అక్కడి నుంచి గెంటేస్తుంది. anamika కింద పడి లేచి
మామూలుగా ఉన్న పేదవాళ్ళంటే మీకు నచ్చదా? అదే హోదా ఉంటే నచ్చుతారన్నమాట. నన్ను గెంటేసిన మీరే ఒక విఐపీలా తీసుకొచ్చి జెండా వందనం చేయిస్తారు. అలాంటి రోజు ఖచ్చితంగా వస్తుంది. ఎల్లి నీ ముఖాన్ని ఒకసారి అద్దంలో చూసుకో. మంచిగా మాట్లాడండి. వెల్లెళ్ళు, ఎక్కడి నుండి వెళ్ళవమ్మా
అని చెప్పగానే anamika అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక anamika కసిగా చదవటం మొదలుపెట్టింది. రోజులు సంవత్సరాలు గడుస్తాయి. ఒకరోజున మండల రెవెన్యూ అధికారి అయింది anamika. రమేష్ మండల రెవెన్యూ అధికారిగా మారిన అనామికాని కలిసి బొకే ఇచ్చి విషెస్ చెప్తాడు. ఇక anamika తల్లిదండ్రులు సిద్ధయ్య, విమల పెద్ద ఉద్యోగంలో ఉన్న తమ కూతుర్ని చూసి ఎంతో సంతోషిస్తారు.
చాలా సంతోషం తల్లి, ఎంతో కష్టపడి చదువుకున్నావు. ఈరోజు పెద్ద ఉద్యోగం వచ్చింది. చక్కగా చేసుకో తల్లి. సరేనమ్మా. నాన్నా, నేను ఆఫీస్కెళ్ళొస్తాను
అని చెప్పి anamika ఆఫీస్లోకి వెళ్తుంది. అక్కడ పనిచేస్తున్న వాళ్ళతో కలిసిమెలిసి వర్క్ చేస్తూ ఉండగా మరో 2 రోజుల్లోనే independence day ఉంది అనగా శారద anamika దగ్గరికి వచ్చింది. అక్కడ అధికారి స్థానంలో ఉన్న అనామికాని చూసి శారద షాక్ అయింది. శారదని చూసిన anamika పాత విషయాలేమీ మాట్లాడకుండా వచ్చిన విషయం గురించే మాట్లాడింది.
చెప్పండి, ఎవరు మీరు? వచ్చిన విషయం చెప్పండి. మేడం, నన్ను గుర్తుపట్టారా? చాలా ఏళ్ల క్రితం. ఇప్పుడు గతం వద్దు, వచ్చిన విషయం ఏంటో చెప్పండి. మేడం, ఇక్కడ మా స్కూల్ ఉంది. రేపు independence day కదండి, స్కూల్లో సెలబ్రేషన్ చేస్తున్నాం. మీరు గెస్ట్గా వచ్చి మా స్కూల్ పిల్లలకి దేశభక్తి గురించి నాలుగు మంచి మాటలు చెప్పడానికి రావాలి మేడం. వస్తాను, మీరు వెళ్ళండి. Thank you madam
అని చెప్పి శారద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారద స్కూల్లో independence day సెలబ్రేషన్స్ జరుగుతూ ఉండగా అక్కడికి కారులో anamika వచ్చింది. శారద ఎదురొచ్చి బొకే ఇచ్చింది అనామికాకి. ఇక anamika జెండా వందనం చేస్తుంది. పిల్లల్ని ఉద్దేశించి ఈ విధంగా మాట్లాడుతూ ఉంటుంది.
పిల్లలు, నేను చెప్పేది ఒకటే, కలిసిమెలిసి ఉండండి. పేద ధనిక అనే భేదాలు ఎక్కడా చూపించొద్దు. స్నేహంగా ఉండండి. ఎవరిని తిట్టకూడదు. తక్కువ చేసి అస్సలు మాట్లాడకండి. వీలైతే సహాయం చేయండి. స్టడీలో వెనుకున్న వాళ్లతో మాట్లాడుతూ వాళ్ళకు అర్థమయ్యేలా చెప్పండి.
మనం ఎక్కడున్నా దేశభక్తి మనలో ఉండాలి. అందరికీ independence day శుభాకాంక్షలు. జై హింద్
అని చెప్పి anamika అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. 2 రోజుల తర్వాత అనామికాని తీసుకుని రమేష్ ఇంటికి వస్తాడు. వాళ్ల ప్రేమ విషయం చెప్తాడు. శారద వాళ్ల పెళ్లికి ఒప్పుకుంటుంది. వాళ్ళిద్దరికీ ఘనంగా పెళ్లి జరిపిస్తుంది. తన స్కూల్లో పేదవాళ్లకు తక్కువ ఫీజులు తీసుకుంటూ మంచిగా చదువు చెప్పటం మొదలు పెడుతుంది శారద. ఆ రోజు శనివారం, స్కూలు హాఫ్ డే. హరీషు భవ్యలు స్కూల్ నుంచి బయటకొచ్చి గేటు దగ్గర నిలబడి ఉన్నారు.
అన్నయ్య, ఇప్పుడు సుధాకర్ అంకుల్కి కనిపించకుండా వెళ్ళాలి. అవును చెల్లి, ఇప్పుడు మనల్ని చూశాడంటే డబ్బులు మొత్తం ఇవ్వమని అడుగుతాడు. 10 రూపాయలు 20 రూపాయలైతే మమ్మీని అడిగి డాడీని అడిగి ఇచ్చేవాళ్ళం. కానీ 1000 రూపాయలంటే ఎలా అన్నయ్య? చాక్లెట్ మీద ఉన్న పిచ్చితో మనం రోజు 2-3 చాక్లెట్స్ తిన్నాం. అప్పుడు మాత్రం భయం కలగలేదు. ఇప్పుడు డబ్బులు కట్టాలంటే భయం అవుతుంది చెల్లి. భయం అవ్వకుండా ఎలా ఉంటుంది అన్నయ్య? నువ్వన్నట్టు 10 20 రూపాయలు కాదు కదా, 1000 రూపాయలు ఎక్కడి నుంచి తీసుకొచ్చిస్తావన్నయ్య? ఏదో ఒకటి చేద్దాంలే చెల్లి. ముందైతే మనం సుధాకర్ అంకుల్కి కనిపించకుండా స్కూల్ బస్ ఎక్కి వెళ్ళిపోవాలి చెల్లి. అవునన్నయ్య, కానీ బస్సేమో ఇంకా రాలేదు కదా. రోజు టైంకి వచ్చే చెల్లి, ఈరోజు ఎందుకో ఇంకా బస్సు రాలేదు
అని అనుకుంటూ హరీషు భవ్యలు మాట్లాడుతూ ఉండగా షాప్ సుధాకర్ వాళ్ళని చూశాడు. వాళ్ళిద్దరినీ పిలిచాడు. బాబు హరీషు, అమ్మా భవ్య అని పిలవగానే హరీషు భవ్య సుధాకర్ని చూశారు. ఇద్దరూ కలిసి ఇలా రండి అని సుధాకర్ పిలవగానే హరీషు భవ్యలు భయం భయంగానే షాప్లో ఉన్న సుధాకర్ దగ్గరికి వచ్చారు. మీరు తిన్న చాక్లెట్ డబ్బులు 1000 రూపాయలయ్యాయి, ఎప్పుడిస్తారో?
అంకుల్ అంకుల్, మేము ఆ 1000 రూపాయలు మండే ఇచ్చేస్తాం అంకుల్.
మండే ఇస్తారా?
అవునంకుల్, తప్పకుండా మండే ఇచ్చేస్తాము.
ఎలా ఇస్తారు?
మా అమ్మని నాన్నని అడిగి మీకు డబ్బులు తీసుకొచ్చి ఇస్తాము.
మీ అమ్మా నాన్న 1000 రూపాయలు ఇవ్వకపోతే?
మా అమ్మా నాన్నలు 1000 రూపాయలు ఇవ్వకపోతే మా నానమ్మ మా తాతయ్యని అడిగి ఇస్తాం. మేము అడిగితే మా నానమ్మ తాతయ్యలు ఇస్తారు. ఆ డబ్బులు తీసుకొచ్చి మీకు ఇచ్చేస్తాం.
సరే, మండే మీరు డబ్బులు ఇవ్వకపోతే నేనే మీ ఇంటికొచ్చి మీ వాళ్లతో చెప్తాను, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటాను అని చెప్పగానే హరీషు భవ్య భయపడ్డారు. వాళ్ళ భయాన్ని చూసి, గుడ్, ఈ భయంతోనే వెళ్ళి మండే రోజున డబ్బులు తీసుకురండి, వెళ్ళండి అని చెప్పాడు. షాపు నుంచి హరీషు భవ్యలు స్కూల్ గేట్ దగ్గరికి వచ్చారు. ఇక అప్పుడే స్కూల్ బస్సు వచ్చింది. ఇద్దరూ బస్సులో ఎక్కి కూర్చున్నారు. బస్సు ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇక మరోపక్క ఆవు గడ్డి మేస్తూ ఉండగా గట్టుమీద కోడలు anamika దిగాలుగా నిలబడి ఉంటుంది. అప్పుడే తన భర్త పచ్చని గడ్డిని నెత్తిన పెట్టుకుని వచ్చాడు.
anamika, ఇంకింటికి వెళ్దామా అని అడిగాడు. anamika ఆ పిలుపుని వినిపించుకోలేదు. అలాగే నిలబడి ఉంటుంది. పరధ్యానంగా ఉంది anamika. anamika, నేను అడుగుతుంది నిన్నే, ఏం పలక్కుండట నిలబడున్నావు అని గట్టిగా అనగానే anamika ఉలిక్కిపడి రమేష్ని చూసింది.
ఏమైందండి?
నేనొచ్చినా పట్టించుకోకుండా అంత దిగులుగా నువ్వేం ఆలోచన చేస్తున్నావు?
చాక్లెట్ పిచ్చితో పదే పదే చాక్లెట్స్ తింటున్న మన పిల్లల గురించి ఆలోచన చేస్తున్నానండి. నాకు వాళ్ళ గురించి నా ఆలోచన తప్ప ఇంకో ఆలోచన ఏముంటుంది చెప్పండి.
వంట చేస్తున్నప్పుడు పిల్లల గురించే, పొలం పనులు చేస్తున్నప్పుడు పిల్లల గురించే, బట్టలు ఉతికేటప్పుడు పిల్లల గురించే, ఇలా ఎప్పుడు చూడు పిల్లల గురించి, వాళ్ళు తింటున్న చాక్లెట్స్ గురించి ఆలోచిస్తే పిల్లలు చాక్లెట్స్ తింటే మానరు కదా.
ఏం చేస్తే పిల్లలు చాక్లెట్స్ తినడం మానేస్తారో మీకు తెలిస్తే చెప్పండి.
నేనంతలా ఆలోచించటానికి నాకు తీరిక ఎక్కడుంది? నువ్వే చెప్పు. లేచినప్పటి నుంచి తిరిగి పడుకునే వరకు ఏదో ఒక పని ఉంటూనే ఉంటుందిగా. ఆ పనిలో పడి నేను పిల్లలతో మాట్లాడడం గాని ఆనందంగా వాళ్ళతో గడపడానికి కూడా టైం ఉండట్లేదు.
పిల్లల్ని ఉన్నంతలో బాగా చూసుకోవాలనే కదా మీరంత కష్టపడుతున్నారు. సరేలేండి, పద ఇంటికి వెళ్దాం.
నువ్వు ఈ పచ్చగడ్డి నెత్తిన పెట్టుకో, నేను ఇంకో పచ్చగడ్డి మోపు తీసుకొస్తాను.
రెండు గడ్డి మోపులు ఎందుకండి? మన ఆవు ఒక గడ్డి మోపు తినడమే ఎక్కువ.
అవునా? ఎందుకలా?
ఇక్కడ తింటుందిగా, మళ్ళీ ఇంటి దగ్గర ఏం తింటుంది చెప్పండి.
సరే anamika, ఇక ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి రమేష్ ఇంటివైపు నడుస్తాడు. anamika ఆవుని తీసుకుని రమేష్ వెనకాలే నడుస్తూ ఉంటుంది. మరుసటి రోజున ఆదివారం. శారదా ప్రసాదులు పొలం పనులకు వెళ్లారు. రమేష్ అనామికలు పని మీద టౌన్కి వెళ్తారు. ఇంట్లో హరీషు భవ్యలు మాత్రమే ఉన్నారు.
అన్నయ్య, ఇంట్లో ఎవరూ లేరు. అవును చెల్లి, మనమే ఉన్నాం. మనకు కావలసింది కూడా ఇదే కదా. అవునన్నయ్య, నువ్వెళ్ళి పప్పుల డబ్బాలో డబ్బులున్నాయేమో చూడు. మరి నువ్వేం చేస్తావు చెల్లి? నేనెళ్ళి డాడీ బట్టల్లో ఏమైనా డబ్బులు దాసారేమో చూస్తాను. సరే చెల్లి, నేను కిచెన్లోకి వెళ్తాను. బెడ్రూంలోకి నువ్వెళ్ళి డబ్బులున్నాయో లేవో చూడు. ఓకే అన్నయ్య
అని చెప్పి భవ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక హరీషు కిచెన్లోకి వస్తాడు. హరీషు పప్పుల డబ్బా పట్టుకుని డబ్బుల కోసం చూస్తూ ఉంటాడు. కానీ డబ్బులెక్కడా కనిపించవు. మరోపక్క భవ్య రమేష్ ప్యాంటు పట్టుకుని డబ్బుల కోసం చూస్తూ ఉంటుంది. భవ్యకి కూడా డబ్బులు కనిపించలేదు. నిరాశగా ముఖం పెట్టి,
డాడీ బట్టలన్నీ చూశాను. 10 రూపాయలు కూడా కాదు కదా, ఒక్కో రూపాయి కూడా దొరకలేదు. అక్కడ అన్నయ్యకి ఎంతో కొంత దొరికే ఉంటాయి. ఖచ్చితంగా మమ్మీ మిగిలిన చిల్లర డబ్బుల్ని ఏదో ఒక పోపుల డబ్బాలో వేసి దాస్తుంది. నేను కూడా కిచెన్లోకి వెళ్ళి అన్నయ్యకి హెల్ప్ చేస్తాను.
అని అనుకొని కిచెన్లోకి వస్తుంది.
అన్నయ్య, పప్పుల డబ్బా పట్టుకొని ఏం చేస్తున్నావు? ఏం తెలియనట్టు అడుగుతావేం చెల్లి? డబ్బుల కోసం చూస్తున్నానుగా. మన స్కూల్ దగ్గరున్న స్టేషనరీ షాపులో మనం తిన్న చాక్లెట్స్కి డబ్బులు కట్టాలి కదా. అవునన్నయ్య, నేను కూడా నీకు సహాయం చేస్తాను
అని చెప్పి ఒక డబ్బా తీసుకుని డబ్బుల కోసం చూస్తూ ఉంటుంది. హరీషు భవ్య ఇద్దరూ కలిసి కిచెన్లో ఉన్న డబ్బాలను మొత్తం వెతికి చూస్తారు. ఏ డబ్బాలో వాళ్ళకి డబ్బులు కనిపించలేదు. దాంతో ఇద్దరూ నిరాశ ముఖాలతో హాల్లోకొచ్చి కూర్చుంటారు.
ఏమన్నయ్య, షాప్ అంకులకి డబ్బులు రేపు ఎలా ఇద్దాము? మమ్మీకి చెప్పడమే చెల్లి. అప్పుడు మమ్మీ డాడీకి చెప్పుద్ది. డాడీ వెళ్ళి షాప్ అంకులతో మాట్లాడి డబ్బుల్ని కట్టేస్తాడు. అవునన్నయ్య, అలాగే చేద్దాం
అని అన్నా చెల్లెళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా బయటకు వెళ్లిన anamika, రమేషు ఇద్దరూ ఇంటికొచ్చారు. హాల్లో కూర్చొని బుద్ధిగా చదువుకుంటున్న పిల్లల్ని చూశారు.
స్కూల్ దగ్గరున్న స్టేషనరీ షాప్లో చాక్లెట్స్ కోసం చేయాల్సిన పెద్ద మొత్తంలో అప్పులు చేసి ఇంట్లో ఇలా బుద్ధిగా చదువుతున్నట్టుగా బిల్డప్ ఇస్తున్నారు కదా
అని anamika అనగానే హరీషు, భవ్య ఇద్దరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. మేం స్కూల్ మీదుగా ఇంటికొస్తుంటే అక్కడ షాప్ అతను కలిశాడు. మీరక్కడ చాక్లెట్స్ తింటూ చేసిన 1000 రూపాయల అప్పు గురించి మాతో చెప్పాడు అని రమేష్ చెప్పగానే పిల్లలిద్దరూ తలదించుకుంటారు.
పిల్లలు, ఇక నుంచి మీకు రోజు చాక్లెట్స్ పండుగే. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర చాక్లెట్స్ కోసం డబ్బులు అడగొద్దు. ఇక నుంచి నేనే మీకు చాక్లెట్స్ కొనిస్తాను, చేసిస్తాను. మీరు తింటూనే ఉండండి. ఎంత తింటారో నేను అంతగా తయారు చేస్తూనే ఉంటాను.
అని anamika చెప్పగానే హరీషు, భవ్య ఇద్దరూ సంతోషిస్తారు.
నిజమా మమ్మీ? నిజం బాబు, నేనింకా నమ్మలేకపోతున్నాను మమ్మీ. నిజంగా చేస్తావా? రేపటి నుంచి చూస్తావు కదా తల్లి, మీకోసం ఎన్ని చాక్లెట్లు చేస్తాను, నువ్వే నమ్ముతావు అప్పుడు
అని చెప్పి anamika, రమేష్లు లోపలికి వెళ్తారు. మరుసటి రోజున హరీషు, భవ్య స్కూల్కి వెళ్ళటానికి రెడీ అవుతూ ఉంటారు. టిఫిన్ తినటానికి డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటారు. అప్పుడు anamika వాళ్ళకి చాక్లెట్ దోశలంటూ తీసుకొస్తుంది.
ఏంటి మమ్మీ ఇవి ఇలాగున్నాయి? ఇవి చాక్లెట్ దోశలు బాబు, తినండి. వావ్ మమ్మీ, మా కోసం నువ్వు చాక్లెట్ దోశలు వేసావా? It is good idea
అని చెప్పి హరీషు, భవ్యలు సంతోషంగా ఆ చాక్లెట్ దోశలు తింటూ ఉంటారు. స్కూల్కి వెళ్తారు. అక్కడ లంచ్లో వాళ్ళ కోసం చాక్లెట్ రైస్ ఉంటుంది. అది తింటారు. సాయంత్రం ఇంటికొస్తారు. మళ్ళీ anamika వాళ్ళ కోసం చాక్లెట్ దోశ వేసి పెడుతుంది. ఇక హరీషు, భవ్యలకి రోజులో అన్నిసార్లు తినేసరికి చాక్లెట్స్ పట్ల కొంచెం ఇంట్రెస్ట్ తగ్గుతుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. హరీషు, భవ్యలకి రాను రాను చాక్లెట్స్ అంటేనే విసుగొచ్చి తినటం ఆపేస్తారని anamika ఇలా ఆలోచన చేసి ఈ విధంగా వాళ్ళకి ప్రతిరోజు అధికంగా చాక్లెట్స్ నిస్తూ ఉంటుంది. ఒక రోజున కోపంగా హరీష్ ఇలా అంటాడు.
ఏం మమ్మీ ఇది? చాక్లెట్స్ అంటే ఇష్టమని పిచ్చి పిచ్చిగా తింటున్నామని అన్నిటినీ చాక్లెట్స్తో కలిపి చేసి పెడుతున్నారు. ఇలా చేస్తే మాకు ఇవేమొద్దు.
అవును మమ్మీ, మార్నింగ్ చాక్లెట్ దోశతో మొదలు పెడతావు, ఇక్కడ తింటాం. లంచ్ టైంలో చాక్లెట్ రైస్ చేసి పెడతావు, అక్కడ తింటాం. అవన్నీ అతి కష్టమే తింటున్నాం మమ్మీ. సాయంత్రం స్నాక్స్ టైం అవి కూడా చాక్లెట్స్తోనే చేసి పెడుతున్నాం. ఇక మాకు చాక్లెట్స్ ఏం చెయ్యొద్దు మమ్మీ, ఇంకెప్పుడు మేము చాక్లెట్స్ తినము. ప్రతిదీ చాక్లెట్ చాక్లెట్ చాక్లెట్, చాక్లెట్ ఫ్లేవరే కొద్దు మమ్మీ. ఇంకెప్పుడు చాక్లెట్ తింటామని కానీ కొనివ్వమని కానీ అడగ మమ్మీ. దయచేసి ఈ చాక్లెట్ ప్రయోగాలు చెయ్యొద్దు, మానే మమ్మీ.
అని చెప్పి పిల్లలిద్దరూ వేడుకుంటారు. ఇక మీదట చాక్లెట్ తినము అని అనామికకి మాటిస్తారు. దాంతో anamika తాను అనుకున్న ప్లాన్ సక్సెస్ అయినందుకు ఎంతో సంతోషపడుతుంది. ఇక అప్పటినుంచి చాక్లెట్స్తో వెరైటీలని ఆపేసి పిల్లలు చాక్లెట్ తినటం కూడా మానేశారు కాబట్టి ప్రేమగా ఆరోగ్యాన్ని పెంచే అన్ని రకాల వంటల్ని చేసి పెడుతూ పిల్లల ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఆనందంగా జీవిస్తూ ఉంటుంది.